అందరు వెయిటింగ్లో ఉండరు. అందరికి వచ్చిన లింక్ నువ్వు ఫార్వర్డ్ చేసుకున్నావు నీ గ్రూప్లో.
చేస్తా.
ఏ చింట్లో ఎన్ని పారే ఇది పెట్టుకో అజయ్, అట్లా పక్కన పెట్టు, బండి మీద పెట్టేసి పెట్టిన చూడు, షేర్ చేయి.
పంపించాను.
స్టేటస్ కూడా పెట్టుకో.
ఇంకా
స్టేటస్ పెట్టుకునే కొద్దీ ఇంకా అందరూ ఎక్కువ లైక్స్ వస్తుంటాయి. లైక్స్ కొట్టే కొద్దీ ఎక్కువ మంది పోతాయి. ఫస్ట్ గ్రూప్లోకి వచ్చిన అందరూ లైక్ కొట్టండి. ఫస్ట్ లైక్ వచ్చేసింది ఎవరిదో. ఇప్పుడు కెమెరామెన్ ఎవరు?
కెమెరా భాస్కర్ రెడ్డి కానీ
నేనే చూపిస్తాను అయితే.
బ్రో ఒకటి వచ్చినావా?
బ్రో ఉండండి, ఇంకా ఎవరైనా రాని లైక్లే అన్నీ ఓపెన్ చేసి పెట్టి చెప్తా.
సో
హాయ్ బాలకృష్ణ, హాయ్ బాలకృష్ణ. ఓ ఇరవై రెండు మంది వచ్చినారు. చెప్పులు చెప్పులు ఇచ్చినా. Hi bro, hi, good morning bro. Madhusudan Reddy, Balakrishna, hi hi. First like లైవ్లోకి వచ్చిన వాళ్ళంతా లైక్ కొట్టండి. లైక్ కొడితే ఎక్కువ మంది పోతుంది షేరు. ఇట్లానా
మామ ఇప్పుడే వచ్చి ఇప్పుడే పెట్టినా చూడు, చూసుకో, వచ్చినట్టు సెల్లో చూసుకో. ఇప్పుడే లైవ్ జరుగుతుంది.
అక్కడ
ఆ కనపడుతున్నా మామ?
చంద్ర నన్ను చూడను, అదో చూడను.
ఆ సరే వస్తలే మామ, వస్తలే. నాకు కూడా అదే కోరుకుంటున్నది.
ఏ రారా, ఏమంత
ఆ సరే మామ, ఇప్పుడే ఇప్పుడే రెడీ చేస్తున్నాము. లైవ్ చూసుకుంటుండండి కొద్దిసేపు, పది నిమిషాలు అయిపోతుంది. సరే మామ, మనకే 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 వస్తుంది, వస్తుంది అంతే కదా.
మనకి రావాలంటాను.
ఇంకో టోకెన్ వేసి రావాలంట, పదిహేడు టోకెన్ వచ్చినాయి.
Great, thank you bro, great. అయినా ఒకసారి ఫోన్ చేస్తాం మెకానికి.
కానీ ఇక్కడ నెంబర్ లేదు అక్కడ.
ఐదు మంది ఐదు మంది ఇవ్వాలి ఒక్కొక్కరు ఒకదానికి ఒకటి.
ఉన్నాను లేదా ముందు ఆరు ఏడు మంది ఉన్నాం.
ఏమి నేను మర్చిపోయినా.
పెద్దోళ్ళు తినిలే
పెద్ద దాన్ని రాలే, మా నెంబర్ లేదు నాకు.
వస్తాన్నారు వస్తున్నారు.
నెంబర్ చెప్పు.
నీకాడ చూడు వెంకటేష్ బ్రో. సెల్ఫ్ స్టార్ట్ ఏనా? సెల్ఫ్ బండే బ్రో. పక్కరమ్మా.
టోకన్లు
మెకానిక్ షాప్ మెకానిక్ నెంబర్ లేదు,
అవును లేదు, పిలుచుకుని రావాలా? ఉన్నాడు షాప్ కాడ ఉన్నాడా?
షాప్ కానీ అంటాడు మెకానిక్.
ఫోన్ చేసి కదా వస్తాయి.
ఆయన వాటర్ వాస్ ఆయన ముగ్గురు వస్తాను చూడు. హైదరాబాద్ ఇలే
టోకెన్ ఇచ్చిన అంతలోపు వచ్చేలోపు
ఓకే రమ్మని చెప్పు రా, అయిపోయింది, స్టార్ట్ అయిందని చెప్పు.
టోకెన్ టోకెన్ క్లారిటీ చూపి
బై
ఒకటి కాంచి చూపి ఫస్ట్, ఒకటి కాడ నుంచి యాభై వరకు ఈ ఈ కవర్లు పక్కన దాంట్లో పెట్టేసి దీంట్లోనే బెసేయి.
థర్టీన్
ఉండి చెప్తా.
అంటే సీరియల్ అన్ని అన్ని పర్చేసి ఇట్లా. నువ్వు తిన్నా చింట్లు
చిన్న సైజు నేను
వన్ టూ
ఒకటి కాని రావాలి.
ఒకటి కనపడాలా.
టూ ఉంది, టూ పగలు
క్లారిటీ చూసుకో బ్రో.
నువ్వు పక్కరా చింట్లు
నేను ఒకటి కనపడలే.
కనపడుతుంది చూడు, యాడికి పోతుంది.
ఇదో
ఇదో ఒకటి నెంబర్ వన్,
ఒకటి
రెండు
ఏడుంది?
రెండు ఉందా? ఆ బేసి చెప్తావు గమని పోయినా. ఒకటి రెండు.
ఒకటి రెండు
ఇంత క్లారిటీగా ఎవరైతే చూపించారు మనం లక్కీ డ్రాలో మనం అన్ని మొత్తం అన్ని సహా చూపిస్తున్నాం.
మూడు మూడు ఏదో
మూడు చూపి,
ఏడుంది? మూడు
ఇరవై మూడు
దాని కింద చూడు పదకొండు.
పదకొండు
ముప్పై మూడు పదమూడు ముప్పై ఒకటి
అన్ని క్లారిటీ రాసిన పక్కరా తల అదో పదమూడు, అది నలభై మూడు,
అది నలభై మూడు
నలభై మూడు
నాలుగు, ఇదో మూడు ఇన్నే కళ్ళు పోయినాయి.
మూడు
మూడు పక్కరా చింట్లు నాలుగు తిన్నా, అదో నాలుగు వేసి ఇదోనా ఇన్నే నాలుగు ఐదు
ఏడుంది? నాలుగు
ఐదు
ఆరు ఎక్కడ ఉంది చూడు, ఆరు,
ఆరు
ఆరు తొమ్మిది
ఇది పైది ఆరు, ఆరు ఏడు
ఆరు ఏడు
ఏడు ఎనిమిది
తొమ్మిది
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 పది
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 పదకొండు
వేసిన తలాకు చేయి పెట్టండి మళ్ళీ లేట్ అయితే. పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు వేసేలే ఉండలేనా
పదకొండు పదమూడు పదహైదు
అలా లేట్ అవుతుంది. ఇంజన్ కండిషన్ బాగుందా బ్రో? ఇంజన్ కండిషన్ బాగాలేకుంటే ఎందుకు పెడతా బ్రో?
ఎన్ని పద్నాలుగా
పదహారు
బ్రో ఇది లైవ్, ఇది లక్కీ డ్రా. మీరు ఏమన్నా బైక్ సేల్ అనుకుంటున్నారు, బైక్ సేల్ కాదు ఇది, లక్కీ డ్రా,
పదహారు
పదహారు పదహారు
బైక్ సేల్ కాదు బ్రో
పదహారు పదిహేడు.
పదిహేడు
ఇది. ఈరోజు లక్కీ డ్రా.
అన్నీ చూపి బాగున్నాయి కానీ అన్నీ చూపి ఇట్లా
ఎందుకు
అన్నీ ఉండాలి వేసే ఈ బాక్స్ వేసేసి.
చూపి అన్నీ చూపి క్లారిటీ చూపి.
పంతొమ్మిది
ఇప్పుడు ఎంతవరకు వేసినారు?
దో
పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది
పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై
వేసేయలేండి అన్నీ, అవి వేసేయలే ఆడికి యాభై వరకు ఉన్నాయి.
వేసి వేసి
ఇవి యాభై టోకన్లు.
ఏ నెంబర్ అందరు కనపడతా అంటారు లైవ్ మొత్తం అన్నీ.
యాభై అయిపోయినాయా?
వేసేయి.
చెప్తా కింద పెట్టి ఎందుకు
తర్వాత యాభై యాభై నుంచి యాభై ఒకటి నుంచి వంద వరకు
టేబుల్ అన్నీ అన్నీ కనపడతాయి కానీ
కవర్ తీసానా? పక్కన చింట్లు ఇట్రా, లైవ్ కనపడదు ఇట్రా.
చింటూ సైడ్ అనుకోవచ్చు.
టోకన్ పెద్దగా ఉండదు ఈసారి.
యా నుంచినా
ఇట్లా స్ట్రైట్గా వేస్తే నెంబర్లు కనబడుతున్నాయి. తలకాయ పిల్లి ఫోన్లు ఎక్కువ వస్తుంటాయి మనకి.
ఆఫ్ చేసేమో సమాధానం.
ఆప్షన్ కుదరదు, నెట్ ఉంటేనే నెట్ ఉంటేనే
నెట్ ఉంటే వస్తుంది.
చూపి బ్రో, ఇవి యాభై ఒకటి నుంచి వంద వరకు చూసుకోమని క్లారిటీగానే ఉంటాయి.
ఉంది
వంద వరకు. వంద చూపి
వంద మేడ చూస్తున్నా.
ఏదో వంద.
వంద
బేసిలేనా పకరా చిండు పకరా.
చూసుకో బ్రో, మీరు లైవ్లో ఉండరు.
ఆ లొకేషన్ వచ్చేసి కాజీపేట, కడప జిల్లా. బే పకరా చిండ్లు. అది అదేలే నూట ఒకటి నుంచి నూట యాభై వరకు అన్ని తిప్పి పెట్టు చాలే.
నూట ఒకటి నుంచి నూట యాభై.
నూట
వారా చూడు ఎవరో సిక్స్టీ ఫోర్ ఎక్కడ ఉంది బ్రో అంటారు.
పది వాళ్ళ
అది చూడు, అటు చూడుకోకుండా మళ్ళీ అడుగుతారు సిక్స్టీ ఫోర్.
దాంట్లో సిక్స్టీ ఫోర్ యాడ్ చేయాలి.
నువ్వు ఐదు తీసుకు, నువ్వు ఐదు తీసుకు, నేను చూపిస్తాలే నేను చూపిస్తాలే. వచ్చాడా
చూడండి
అన్నా? ఉంది నా, మళ్ళీ ఎక్కడ ఉంటే కష్టం వస్తుంది.
భాష.
సిక్స్టీ ఫైవ్ అదొక సిక్స్టీ ఫైవ్ కనబడుతుంది. సిక్స్టీ
సిక్స్టీ త్రీ కూడా ఉంది చూడు.
ఉంది ఉంది అట్లా కామెంట్ చేస్తారు అందుకే.
సిక్స్టీ ఫైవా?
సిక్స్టీ ఫైవ్ ఇదేనా?
అసలే అది చూసుకుని ముందు చెప్తా.
సిక్స్టీ ఫైవా?
సిక్స్టీ ఫోర్ దానికంటే ముందుది
ఇదేనా?
ఇదో బ్రో అరవై నాలుగు ఇదో చూసినావు కదా.
కాదునా, అది లేకుండా ఉత్తరం రమ్మంటున్నాడు.
నవ్వెత్తు
ఉత్తర్లకే టీవీ
ఆయనకు తెలుసు, ఆయన వేసుకోలే అంతే. ఇంక నువ్వంటే ఇది చూడండి మొత్తం.
ఆయన తెలుసు, నాకు చెప్పలేదు.
చెప్తారు.
ఆ వేసేమా ఇది
బేసినేనా
నాకే ఎట్లా ఎటైనా కానీ పోనీ మనం ఏం చేస్తాం దాన్ని?
అందటి ఒక్కటి కూడా మిస్ రాకుండా మొత్తం రాసేయాల్సింది.
ఎవరో ఇష్టం వాళ్ళది.
ఏం మా మీద అభిమానంతో నువ్వు ఒకటి ఎత్తావని పిలిచిన.
అంతేలే, ఎత్తాలి ఎత్తాలా
ఆయన ఒకటి నువ్వు ఒకటి.
దాని ఇష్టం వాళ్ళు మంచి ఒకటి ఉండాలా?
నువ్వు ఎందుకు రాయలే అంట.
బ్రో? నూట యాభై
ఆయన రాయలేదు అంటున్నాడు.
నన్ను అడగలేనంటే
వాసిరెడ్డి, నూట యాభై అయిపోయినాయి.
నూట యాభై అయిపోయినాయి,
అడగలే, ఆనించే
రెండు వందలు
నూట ఒకటి
తిరుగుతాడా, ఆనించే పోతాడా, అడగ
సరే, రేపు నెలలో వస్తుంది మళ్ళీ. ఎందుకు తొందరపడతావు?
నూట యాభై అయిపోయినాయి. నూట యాభై ఒకటి నుంచి రెండు వందల వరకు.
ఈసారి బుల్లెట్ బండి పెడతాను.
వద్దు, అట్లా డాడీ చాలు మాకు.
ఆ, వద్దు వద్దు, ఈ ఎందుకు?
అది తగిలినా వేస్టే మనకు.
అవునా? ఈసారి బుల్లెట్ బండి పెడదాం.
వెనకాడపోతావు అది వేస్ట్.
ఆ బుల్లెట్ బండి పెడతాంలే.
నువ్వేమన్నా అనుకో,
ఏం మాకు తెచ్చి లెక్కిచ్చాము అంతే కదా.
Two hundred.
Two hundred ఉందిలే.
కానీ అమ్మడము మళ్ళా బొంగ యాడికి
మళ్ళా లేదంటే చెప్తారు. మొత్తం అన్నీ ఉన్నాయి, బాగా క్లియర్గా అనిపిస్తాను మొత్తం అన్ని క్లారిటీగా.
చూపినా క్లారిటీ.
అపోసండాలే అపోసండాలే, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
ఓకేలే, చూపియాలని చెప్పి చూపిస్తానులే, మళ్ళీ వాళ్ళు కామెంట్ చేస్తుంటారు.
ఏం లేదు, పర్లేదు.
అనుమానం పోతుంది.
ఆయన ఓబ్లేస్ అన్న వస్తాను నేనా
ఓలే చాలా చాలా బిజీగా ఉండాలి ఆయన.
ఒలబెట్టుకుంటున్నాడు బండి.
వడగట్టుకుంటాడు. ఒక పది నిమిషాలే కదా.
కానీ కానీ తొందర తొందరగా కానీ.
అయిపోయింది అయిపోయిందిలే. ఎంతనా రెండు వందలు అయిపోయింది కదా.
రెండు వందలు
రెండు వందల రెండు వందల కాంచి రెండు వందల ఒకటి కాంచి రెండు వందల యాభై వరకు. ఇదేలే ఇదేలే.
అదేలే.
చాలా మంది ఉండరు వెయిటింగ్లో, వంద మంది ఉండరు లైవ్లో.
రెండు నలభై
రెండు యాభై.
రెండు యాభై.
రెండు యాభై ఉన్నాయిలే,
ఓకేనా వేసేనా?
వచ్చేయండి.
అది రెండు యాభై ఉందో
ఇందో అన్న, ఇందో
మళ్ళీ డౌట్ పెట్టా స్వామి.
ఇంకో ఉంది.
రెండు యాభై ఉంది.
ఇందో రెండు వందల నలభై ఎనిమిది, నలభై తొమ్మిది,
రెండు వందల యాభై ఒకటి కాంచి మూడు వందలు లాస్ట్ చూపి, మూడు వందల యాభై ఒకటి చూపి, మూడు వందలు చూపి,
మూడు వందల యాభై నీకు పుచ్చుకొస్తుంది.
మూడు వందల
మూడు వందలు లాస్ట్, రెండు వందల యాభై తొమ్మిది, రెండు వందల యాభై ఎనిమిది, మూడు వందలు ఉందా?
మూడు మూడు వందల యాభై అంటే
పెట్టి పెట్టలేదు దాంట్లోనే.
ఇందో తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు.
ఆమె సంగటంలో ఆమె అంగడే ఆమె నాకు చెప్పింటే వేసుకుంది కదా అని.
రేపు నెలలో చెప్తాంలేమ్మా.
ఓకేనా మూడు వందలు.
ఓకేలే, వచ్చినాయిలే.
ఓకే వేసేనా, స్టార్ట్ చేద్దాం, ఇప్పుడే లేట్ అయింది.
ఏ ఉత్త బిల్లలే పెట్టినావు
పోనీలే కవర్లు
ఏం పదకొండు అయితే అంది, లేట్ అవుతుంది.
మొక్కజొన్న.
బిల్లలు అంటే ఇంకా ఏం చేయాలి మా కూపన్లు చాలా లేట్ అవుతుంది.
ఏంది ఈఎంఏలు దానికాయకి
ఏం లేదు.
మళ్ళా పనికి వస్తాయి.
అవి చీటీలు పెద్ద తలకాయ నొప్పి అవి.
నేను అత్త గురించి లేపా,
అయ్యి రాసుకోవాలా, చించుకోవాలా? అయ్యి ఈఎంఐ నెక్స్ట్ కానీ మనకు వస్తాయి.
మనం అత్త గురించి అనలే.
అయ్యి ఏం చేసాం బ్లూ కాయిన్స్
సీటో ఆటో ఉండే బిల్లలా,
బెలూన్స్ ఒకటి తీసుకోండి ఊపే వాళ్ళు.
అదే
ఆ ఉత్త పిల్లలే పెట్టినవే అంటే
ఏం చేస్తావు ఊపి?
అది మళ్ళా
ఏంటంట అదే
తర్వాత
ఇది అయిపోయినాయి.
మూత ఎందుకు కలిపి నీలే
గిల్కరి.
గిలకరి, నువ్వే గిలకరి.
ఎక్కువ వేసి
అందరికి తలాక్ చేయొద్దు అన్న.
అవి ఏముందిలే ఆడ గిలకరాడానికి, ఎవరు గెలికినా అంతేలే,
గిలకరి అలా గిలకరి లే తలాక్ మూత ఎందుకు లేనా, ఏం అవసరం లేలే.
లేదు మూతిన
ఎంత గెలికినా అంతేలే. ఎవరు అదృష్టం వాళ్ళది, ఏమనుకోకండి.
అదే
ఒకరికి వచ్చింది ఒకరికి రాలేదని ఏం తప్పుగా అనుకోవద్దు. వచ్చిన వాళ్ళు అదృష్టవంతులు, లేని వాళ్ళు ఏం లేదు.
అది అదృష్టం.
హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి.
అంత అవసరం లేనా పగిలిపోతాయి.
నా పిల్లలకి ఇది కట్టేసాయి.
ఏం కిన్నా ఏంటి కట్టా వద్దులే, ఏం ఏం
ఉండిలేనా ఇప్పుడు ఉండిలే, ఏం కాదులే, లే కట్టదాలేనా,
ఎందుకు కట్టడం
కట్టొద్దులే,
కట్టాలి కట్టలే, ఏం కాదులే,
ఎందుకు కట్టడం ఎందుకు
వద్దులే
ఏం కాదులేనా.
లేడు?
వద్దులేనా,
ఒక బిల్
దూరం ఉన్నాము.
ఏం నాను వద్దులే
నీకు తెలియలేనా, ఉండి కట్టాలేనా,
వద్దులే, నా కళ్ళ కట్టకూడదులేనా.
ఏముంది ఆడ, మోసం ఏం లేదు కదండి.
ఉండాలి ఉండాలి.
మేము ఇంతమంది ఉండగా ఏంది ఏమి
ఏమో మీరు మన వాళ్ళే అనుకోవచ్చు కదా. ఏం కాదులే, ఏం కాదులే, కట్టనీలే.
అది తప్పు నాది.
నా ఇష్టం
ఏడు సాకురా,
ఆ మనిషికి ఏం తెలుసు పసిబిడ్డ.
మూతది
ఏం పది నిమిషాలే కదా, ఒక్క నిమిషం.
ఏడు సాకు
మూతది
అందరు ఇటు రండి,
దురదృష్టం అది, అది పసిబిడ్డకి ఏం తెలుసు మూతలు.
మూత తీసాంరా.
దూరం అండి.
రానా అందరు అన్న. కలిపినా ఒకసారి
కలిదిప్పుకోరాడి.
తీయాలి.
ఒకటిది
ఒక్కటిది ఒక్కటే.
ఒకటి తీసి గట్టిగా పట్టుకో.
సరే ఒకటి గట్టిగా చేతిలో పట్టుకొని మీ నాయన మళ్ళా
ఒకటి.
అట్టే పట్టుకో ఒకటి. అదృష్టం ఎవరికో చూద్దాం.
కోన పట్టుకో నువ్వు.
ఆ బెలూన్ అది కొడుదురా. ఆ బుక్ ఒకటి తీసుకోండి.
బుక్ దాన్ని పెట్టావునా?
తీయాలి.
ఎవరైనా అదృష్టవంతులు
అజయ్
చల్లగా తీసుకున్నా.
ఆ బెలూన్ ఒకటి తీసుకోండి, పాలు కొట్టండి.
తీసుకోపోనా?
అదే అది ఒక వీడియో షార్ట్ వీడియో తీయండి ఇప్పుడు.
కోన పట్టుకోపో, నేను తీసావు. భాష బెలూన్ కొట్టుకో.
అది నాకు చేత కాదు.
కొట్టుపోనైనా
తిప్పు పోయా. అదే అది కాదు, తీద్దామని
వీడియో తీసావా? తీలే తీలే.
ఎటన్నా ఇది సరిగేది
పెరిగేది కాదు, తిప్పాలి అది.
ఇదే
ఇప్పుడు ఎందుకు నా పోయింది సార్ వీడియో పని లేదు కానీ.
ఉండిలే, ఉండిలే ఉండిలే. ఫస్ట్ విన్నర్ వచ్చేసి బుక్ తీసుకో.
ఫస్ట్
దానిలో పేపర్లు ఉన్నాయి చూడు.
బుక్
తిప్పాలన్నా అది.
ఉండు, నా కింద ఇది చింపునా బ్రో, చింపి తిప్పాల. ఎంతో మంది ఇంట్రెస్ట్ ఉంటాయి ఈ నెంబర్ కోసమే. First number
చూపినా ఫస్ట్ నెంబర్ వంద రూపాయలు రావాలా?
లూజ్ అయింది కదా.
ఇక్కడ
అరవై రెండు
అరవై రెండు.
అరవై రెండు సిక్స్టీ టూ.
అరవై రెండు.
అరవై రెండు పేరు చెప్పు. మొబైల్ నెంబర్ ఉంటే
టియాన్స్ రెడ్డి, టియాన్స్ రెడ్డి అంకిరెడ్డిపల్లి.
టియాన్స్ రెడ్డి నెంబర్ ఉందా ఎవరికైనా సెల్లు?
ఇదండి
టియాన్స్ రెడ్డి అంకిరెడ్డిపల్లి.
అరవై రెండు ఫ్రెండ్స్. ఫస్ట్ విన్నర్ వచ్చేసి అరవై రెండు. నెంబర్ కొట్టు,
ఎవరైనా అదృష్టం.
చెప్పు.
ఎనభై మూడు ఇరవై ఎనిమిది
దాని నెంబర్ ఇవ్వు.
ఎనభై మూడు ఇరవై ఎనిమిది
మళ్ళీ ఇరవై ఎనిమిది
అట్ట కూడా చెప్పు.
ఇరవై ఎనిమిది తొంభై ఏడు ముప్పై రెండు.
తొంభై ఏడు ముప్పై రెండు.
స్పీకర్ పెట్టి అజయ్.
స్పీకర్ ఇప్పుడు
స్పీకర్ రేటు కస్టమర్ నా నెంబర్ మూసేయండి.
సిగరెట్ బస్ రెడ్డా
సార్ లైవ్లో ఉంటారు, లైవ్లో ఉంటారు.
ఎక్స్ట్రా లేస్ ఎవరు కొట్టుకుంటారు?
ఏమండి?
ఈ బండి
సిక్స్టీ టూ అది అది స్పీకర్ ఆన్ చేయి.
స్పీకర్ ఆన్లో ఉంది, నెంబర్ పనిచేయలే దరిద్రం.
ఇది లక్కీ డ్రా వేసినప్పుడు పని చేయాలి నెంబర్లు.
సరేలే, పర్లే ఫోన్లే.
టియాన్స్ రెడ్డా పనిచేస్తానులే.
ఆ, అద్దో
నెంబర్ ఎంత?
ఇదిలే.
అరవై రెండు బాగా చూసుకోండి మళ్ళీ పొరపాటు లేకుండా.
అరవై రెండే టోకెన్ అరవై రెండు. దస్తగిరి కింద.
నెంబర్ కరెక్ట్గా కొట్టినారు కదా.
Correct correct.
Hello hello Basireddy Basireddy నేను RSR bike Bhaskar Reddy. బాగుండా? లైవ్ చూడలా? డ్రైవింగ్లో ఉండవా?
ఎందుకే
ఫస్ట్ ప్రైజ్ తగిలిందబ్బా నీకు. అరవై రెండు నెంబర్ కదా. First prize bike H F Deluxe రెండు వేల ఇరవై మోడలు. ఎవరి పేరు? టియాన్స్ రెడ్డి కొడుకు పేరా?
డాన్స్ రెడ్డి ఇదే కొట్టావు పోంగా
కొట్టే ఛాన్స్. Okay Basireddy.
వయసు
Okay okay, live అయిపోయినా కూడా ఒకసారి కాల్ చేయి. లైవ్ చూడు ఒకసారి, లైవ్ కూడా. ఓకే బసిరెడ్డి.
డ్రైవింగ్లో ఉన్నాడు అన్నాడు.
పోయినాక.
అయిపోయి
కానీ కానీ
పా అయిపోయింది, పోటీ అయిపోయింది. లత్తి
సెకండ్ విన్నర్ మళ్ళా గంతది ఇది
భాషణ గడ్డ సెకండ్ ఉన్నారు గంతులు.
ఇదో.
రానా బసినా కట్టాలేనా?
భాషణ గంతులు గడ్డ.
నాకు కట్టాల్సిందంట.
కట్టాలే, కట్టాల్సిందే. నువ్వు పక్కన
నో మోర్ ఆప్షన్స్. ఫోన్ తగలదు.
రకరకాలు అనుకుంటారులే.
ఎందుకులే ఇంకా తప్పకుండా వద్దులే.
ఈడేం మోసం చేసేది ఏం లేదు, దగా చేసేది ఏం లేదు.
అన్నీ ఇప్పుడు మంచి తీకు.
సెకండ్ వీడియో కూడా ఎవరైనా తీయండి, షార్ట్ వీడియో.
నువ్వు కూడా భాష మేము కనపడుతున్నావా?
కల్లిప్పి తీనా,
ఆహా లేదన్నా,
వేసుకొని పోయలేదు ఏ భాషకు.
కల్లిప్పి తీనా.
ఏం కాకూడలే.
ఊపి రాకుండా చేసేసాం ముక్కుకి.
నువ్వు పాడినా దూరం కల్లిప్పునా.
రారా నువ్వు చిన్న.
First winner twenty six H F Deluxe bike, congratulation.
తీయన్నా ఒకటి ప్రేమతో.
ఒకటి దీనా చేతి పైకి లేనా, చేతి తీసి ఒకటి పట్టుకొని పైకి లే.
ఓకే, సెకండ్ విన్నర్ this చూపిన్నా.
చక్కని చూపి, చక్కని చూపి చక్కగా.
ఇంకా టోకెన్ ఓపెన్ చెయ్యి.
ఓకే, నా అట్టే ఓపెన్ చేస్తావా? చెయ్యి, ఉండు అట్నే ఉండు.
కనపడలే నాకేమి.
ఖర్చు చికెన్
నెంబర్ చెప్పనా?
ముప్పై.
అబ్బా
ముప్పై
అయ్యో
ముప్పై నెంబర్
గంగాధర్ వేంపల్లి.
గంగాధర్ వేంపల్లె.
చెప్పా
సెల్లు అది నెంబర్ కొట్టు,
కొన్ని నెంబర్ కూడా
ఏమే మళ్ళీ చేస్తాడు.
కడలో ఇక్కడ దగ్గర ఉండాలి మొదగినది.
కొట్టేసేనా?
నీ తడ్డు అంట
ఏం పని ఎనభై ఎనిమిది
దగ్గర ఇంకా విజయవాడలో కూడా ఉండవు దాంట్లో.
తడ్డు అంటది
ఓయబ్బా,
ఎనభై ఎనిమిది
ఎనభై ఆరు
ఎనభై ఆరు
తడ్డు అంట
థర్డ్ నువ్వే చేద్దులే, కొట్టేసిన.
నలభై ఒకటి
Number three, number
నలభై ఒకటి
డెబ్బై
thirty second winner,
Hi bro,
Number thirty second owner
డెబ్బై
ఇరవై మూడు.
second prize
second prize ముప్పై number.
Vempalli Gangadhar అంటప్ప.
Congratulation, happy Sankranti.
Pravalika
number చెప్పు.
Honda Shine second
కూడా
Honda Shine bike,
prize.
ముప్పై
గంగాధర్.
చేసావా?
వేంపల్లి
లైవ్లో ఉన్నారో లేదో.
ఎనభై ఆరు డెబ్బై ఇరవై.
ఎవరు
Sheikh sign అన్నాడు. షేక్
వేంపల్లి,
బాగా ఇప్పుడు లోకల్ వాళ్ళకి బాగా వచ్చాయి.
ఇద్దరిది ఇక్కడనే.
లోకల్ వాళ్ళకి లోకల్ అప్పుడైతే అన్ని దూరం దూరం పోదాన్ని.
కడప జిల్లా నెల. హలో గంగాధర్, నేను RSR bikes
ఉన్నాయి.
లైవ్లో ఉండవా? సెకండ్ ప్రైజ్ కొట్టినావు బా.
Honda Shine bike.
Congratulation, Honda Shine second winner. Live చూడు ఒకసారి, లైవ్ చూడకుండా ఎట్లా మీరు అందరూ?
అంటే సో
సెకండ్ విన్నర్ కొట్టారు, కంగ్రాచులేషన్.
ముప్పై వచ్చింది, నువ్వు నువ్వు పోయినావు.
Happy Sankranti.
అంత లోకల్ భలే బాగా.
ఓకే బా, కా లైవ్ అయిపోతాను, కాల్ చేస్తా.
ముప్పై వచ్చిందిరా, నువ్వు పోయినావు.
సరే గంగాధర్.
ఉండా ఇలా చూద్దాం.
Raya Reddy.
రానా రామా.
రా రెడీ పో పో రెడీ.
పెద్దిరెడ్డి ఇప్పుడు ఒక paper
Third winner ఎవరు?
Third winner scooty, scooty
అదృష్టవంతులు.
Scooty third winner వచ్చేసి స్కూటీ.
హ్యాపీ సంక్రాంతి అందరికి.
ఇంకా వీడియో తీయడమే సరిపోయినా బతుకంతా మొన్నటి నుంచి.
లైవ్ తీద్దాం మనం సెల్ఫ్ మళ్ళీ మళ్ళీ ఎత్తుకునే ఉన్నాం.
ఈసారి నెక్స్ట్ నీకే
ఏంటి సార్ మీ కండపోయినా
ఉండిలే మామా,
ఆ మంచి
ఉండాలిలే.
ఉండాలే.
ముందుగానే సైడ్ అద్దాలు పెట్టుకున్నాడు. మళ్ళా
ఉండే అద్దాలు వేస్తే కలవ రావంటావా?
కాన్రాగానే అద్దాలు పెట్టుకున్నాడు.
లైట్గా
లే బస్ రెడీ ఉండు. క్యాబ్ పెట్టి చెక్ చేయి, మీరు కామెంట్ చేస్తున్నారు. క్యాబ్ పెట్టి సెకండ్ చేయి, క్యాబ్ పెట్టి
అది ఇది
మూతేది చేదో.
అది ఫస్ట్ నువ్వు పక్కది, మీ పక్క ఫస్ట్ ఇంట్లో.
తీసుకోమని నువ్వే ఒకటి తీమా.
కలుపు తీసుకొని కలుపుకుని చింటి సైడ్
పక్కరా చింటూ.
ఆమె కారాలు చూడిపో పక్క.
పర్వాలేదు.
కనపరాజే కాబట్టి మనకు మేలు అనేది చూడ చూడకూడదు కాబట్టి.
వెరీ గుడ్, మంచిది తీసుకో,
ఒకటి తీసుకో అంతే.
ఒకటిది ఒకటిది మా
ప్రేమతో తీసుకో. థర్డ్ విన్నర్ is
గండ్ల కద్దాలు తెచ్చి నువ్వే చూడు.
నెంబర్ నువ్వే బాబా.
నూట ఇరవై.
నూట అరవై.
నూట ఇరవై
కంగ్రాచులేషన్ థర్టీ విన్నర్.
నెంబర్ చెప్పు అజయ్.
దీంట్లో గ్యాస్ ఏముంది?
నూట ఇరవై
గ్యాస్ ఏ ఉంటుందన్నా
నూట ఇరవై ఇచ్చేది ఎవరుండ్రు?
నూట
ఇరవై
ఇరవై
ఇరవై లేదే.
ఉంది చూడు.
మీదెంతో మీకు ఏం లేదా
ఏమన్నీ నూరులోగానే పోయినాయి వద్దు.
అవును కదా,
చూడండి.
నూట ఇరవై
ఇద్దన్నా అదేనా నీది?
ఇంకా అంటే పేపర్లు ఏదో కింద
తగలాలంటే ఏం తమాషా?
కాదు, అన్ని నూరులోగానే పోయినాయి ఈసారి, రెండు వందలు దాటలేదే.
నూట
అవార్డులకు
ఇరవై నంద్యాల జస్వంత్.
అవార్డుల్లో
Nandyal
అంతా చూపి అక్కడ నెంబర్లు, అవి ఫోన్ నెంబర్లు చూపించకూడదు.
వంద రాయింది
నూట ఇరవై.
Jaswanth Nandyal
Jaswanth Nandyal
రాయని పోవు కదా,
ఫోన్ చేయి.
నెంబర్ కొట్టు మళ్ళీ.
Nine four
బండి ఒకటి నంద్యాల పోయింది,
వంద రాయండి.
నంద్యాల పోయింది
నేను మామూలు డైలీ అకౌంట్ కదా
మన జిల్లా దాటిపోయింది.
అది, నంద్యాల జిల్లా పోంది.
సరే ఓకే రెడ్డి, నాకు కొంచెం పని ఉన్నది.
nine four
ఇంకా సేమ్ రెండు ప్రైజ్లు ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయి.
nine one
ఇంకా రెండు ఉన్నాయి లెక్క డబ్బులు.
ఏంది?
seven
nine one
సర్లే, నాకు కొంచెం పని ఉంది,
seven one
seven one
సరే సరే పోదాం.
వస్తా.
సర్లే
seven eight
పోలే తీలే
పోసినా ఓకే,
two eight
నూట ఇరవై
మనము వచ్చి మళ్ళా లెక్క రాసుకున్నప్పుడు వచ్చి
Jaswanth.
Call చేసినావా?
కాల్ చేయి, స్పీకర్ ఆన్ చేయి.
ఇది ఒక్కటి ఉంది నాకు, ఇది లోకల్లో
జస్వంత్
అది ఉండొద్దు,
పెట్టేది.
నూట ఇరవై పోయినాయా చందన?
నసీబ్ ఉండాలి.
తగిలినట్టు అన్న.
ఏం స్వామి, మేము పోతాం.
ఓకేలేమ్మా, ఫోన్ చేస్తాలే.
మళ్ళీ మళ్ళీ పెడతాను పోయినాయని బాధపడగాని
దెంగుతా మళ్ళీ తర్వాత.
బాధపడగాని
హలో
చెప్పండి.
అక్క, లైవ్లో ఉన్నారా మీరు?
ఉన్నాం.
నీకు స్కూటీ తగిలింది అక్క, థర్డ్ ప్రైజు.
సరే అన్న.
జస్వంత్ కా? జస్వంతే కదా?
జశ్వంత్, జశ్వంత్.
ఓకే, కంగ్రాచులేషన్ అక్క, మీకు థర్డ్ ప్రైజ్ వచ్చేసి స్కూటీ టీవీఎస్ వేగో వచ్చింది.
సరే అన్న.
చూస్తున్నారా లైవ్?
లైవ్ చూడలేదు, చూస్తాను.
ఓకే ఓకే అక్క, కంగ్రాచులేషన్ అక్క మళ్ళీ.
సరే. Thanks అన్న.
ఓకే
ఫోర్త్ ప్రైజ్ తిన వెంకటేష్
తీరా వెంకటేష్ తెచ్చా, వెంకటేష్ తెచ్చాము.
అమ్మ కాదు ఇది, ఇది నంద్యాల, ఇది నంద్యాల.
నువ్వు తెచ్చేది ఉందంటవా?
పోయినాక ఎవరు తెచ్చాను, నువ్వు ఒకటన్నా దీపు
మూడు ప్యాకెట్
డబ్బులు అయినా డబ్బులు అయినా కదా.
పోయినాక ఏముంది ఎవరు తెచ్చా?
ఇంకా నువ్వే తీసుకో, నువ్వే కట్టుకో, నువ్వే తీసుకో.
ఏ కట్టాలమ్మ అందరు గట్టి గట్టి.
అట్లా ఏం ఏదో చేతిలో పెడతాను లేదో చూడండి, బాగా చూపించు మొత్తం.
ఫోర్త్ ప్రైజ్
నెంబర్ చూసుకో,
అమ్మా నూట డెబ్బై ఐదునా?
నూట డెబ్బై ఐదు. ఎవరిది
గౌతమ్ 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 రెండు వేల ప్రైజ్ గౌతమ్కి వచ్చింది.
అదా కొట్టాడు పో.
వన్ సెవెంటీ ఫైవ్ గౌతమ్లే.
చూడు,
ఒకటే పెట్టుకున్నాడే.
ఆహా, ఉత్త సెవెంటీ ఫైవ్ అనుకుంటా గౌతమ్ది.
Kadapa mission Fatima
ఉత్త సెవెంటీ ఫైవ్ అనుకుంటా గౌతమ్ది.
కాల్ చేయి, నెంబర్ చేయి, నెంబర్ కాల్ చేయి.
గౌతమ్ ఉత్త సెవెంటీ ఫైవ్లే.
Fatima double eight nine seven
ఏ చింట్లో
మళ్ళా
six three
ఏ ఊరు? కడపేనా?
nine zero one zero
ఏం పేరు?
రెండు కడప జిల్లా, ఒకటి నంద్యాల జిల్లా.
ఏం చూడనా, ఏది ఏది చెప్తాను.
one seventy five mission Fatima Kadapa double eight nine seven
Fatima
Nine zero
six three nine zero one zero.
one zero
ఒకటి ఉంది.
అది ఉంటే మనం ఒకటి
nine zero one zero last.
ఉందా?
ఫోన్ పని చేయలే, ఎంగేజ్ ఇస్తుంది మళ్ళీ కట్ చేసి నాకు అనుకుంటుంది ఫోన్లో.
ఇదొక్కటి లోకల్ తగిలిన సరిపో.
కడప జిల్లానే.
వెంకటేష్ అది ముప్పై ఐదు ముప్పై ఇచ్చింది.
ముప్పై వచ్చిందా? నూట డెబ్బై ఐదు అయితే ఫోర్త్ ప్రైజ్. నెంబర్ అయితే పనిచేయలేదు అది. సరే కాల్ చేద్దాం. నాలుగో ఐదో చెప్తాను, ఇంకా ఎంగేజ్ వస్తుంది.
నూట డెబ్బై
నూట డెబ్బై ఐదు ఫోర్త్ ఏనా అయిపోయింది. ఇది కూడా
బాగుంది.
లాస్ట్ ప్రైజ్, ఐదో ప్రైజ్, ఐదు లక్షల ప్రైజా?
ఐదో ప్రైజ్ డెబ్బై ఒకటి
గౌతమ్,
ఫోన్ రింగ్ అవుతాను ఎత్తారు వాళ్ళు ఇస్తే చేస్తాను.
ఎత్తినారా?
గౌతమ్లే.
డెబ్బై ఒకటే.
హలో
ముప్పై డెబ్బై ఒకటే
హలో అన్నా, లైవ్ చూస్తున్నారన్నా? ఓకే ఓకే, ఐదో ప్రైజ్ వచ్చింది నా. సారీ, నాలుగో ప్రైజ్ వచ్చేసింది. రెండు వేలు డబ్బులునా మీదే. One seventy five
Gautam Kadapa
Gautam, Gautam Kadapa ఐదు వందలు.
అన్నా, one seventy five one seventy five నాలుగో విన్నర్నా, రెండు వేలు డబ్బులు.
చాలు.
ఓకే ఓకేనా. ఆ నెంబర్ చేయండి. డెబ్బై ఒకటి చెప్పు నెంబర్ చెప్పు.
గౌతమ్లే నేను చెప్తా ఉన్నాను, నేను చేస్తా ఉండు.
nine zero one four
కొన్న చెల్లించి మాట్లాడే
Nine zero one ఫోరా six nine three six eight nine.
one four six nine three six eight nine.
Live చూస్తున్నా లేదా పిల్లోడు.
ఐదు వేసినాడు.
గౌతమా పేరు?
పది పది ఇవన్నీ మావే,
పదే ఐదు
ఇటు నుంచి ఇటు వరకు మావే.
ఒక్కరిగానే ఒకటే దగ్గర కావాలి.
ఇద్దరు అనమాట.
ఆఫ్ చేసాడు.
నేను కొత్త నెంబర్ కట్ చేస్తాను నేను ఆ నెంబర్తో కలిపి.
నేను చేస్తాను.
పోయి నేను బాధపడతానే బాబు.
ఓకే ఫ్రెండ్స్, గాడి కంప్లీట్ అయిపోయాయి.
ఏందిరా అంత నుండి
నీ పేర్లు ఏం రాలే బ్రో?
జస్ట్ మిస్ అయింది.
మిస్ అయిందే? ఏ నెంబరు?
నూట నూట పంతొమ్మిది ఒకటి, ఇరవై తొమ్మిది ఒకటి.
హలో
అబ్బా
అనా గౌతమ్, ఐదో ప్రైజ్ కొట్టినావు,
<laughs>
లాస్ట్ ప్రైజ్ వచ్చింది నూట డెబ్బై ఏంటి డెబ్బై ఒకటా?
డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై ఒకటి.
మన చేతుల్లో ఏముంది? ఆ, మన చేతుల్లో ఏముంది?
ఏడో ఏడో లాభం లే, కేజీ కేజీ మటన్ వస్తుంది అండి.
కడప జిల్లాకు ఒకటి వచ్చి అంకిరెడ్డిపల్లి పోయింది ఫస్ట్ ప్రైజ్. లైవ్ లో ఉండవా? ఓకే ఓకే ఓకే, సర్లే గౌతమ్.
పగలు కొట్టు
ఆ, ఆ. ఆ, ఒక్క నిమిషం మాట్లాడతా, లైవ్ తీస్తాడు. రండి రండి రండి.
రా రా రా. ఓకే
ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే అయిపోయింది. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి అంకిరెడ్డిపల్లె, అంటే కడప జిల్లానే వస్తుంది, అంటే ముద్దనూరు కొండాపురం దగ్గర. సెకండ్ విన్నర్ వచ్చేసి ఏది second winner?
ఏదో ఊరు నెంబర్ నిజాలు
Vempalle second winner కొట్టేసేసి వేంపల్లె వేంపల్లెలే. థర్డ్ విన్నర్ వచ్చేసి నంద్యాల. ఫోర్త్ విన్నర్ వచ్చేసి
ఏం చెప్పు,
రెండు వేల డబ్బులు వచ్చేసి కడప. ఫిఫ్త్ విన్నర్ వచ్చేసి కడపే.
ఫోన్లు ఫోన్ కొడతావే, ఒకసారి ఇద్దరు వదిలేయాల.
ఓకే అండి, మూడు బండ్లు అయితే అయిపోయాయి. ఇంతవరకు లైవ్లో ఉన్న వాళ్ళకు చాలా చాలా thank you so much అండి.
చేసుకో దశల మధ్య
అయిపోయింది మూడు బిల్లులు.
జ్వరం వస్తుంది.
ఓకే అండి, ఇంకా బాయ్ అండి. ఇంతటితో లైవ్ అనేది కంప్లీట్ అయిపోయింది.
ఎంత క్లీన్ చేయాలి భాస్కర్ ఇది.
వీడియోలు ఎవరైనా తీసినారా?